84వ కీర్తన అంతా మనం ధ్యానించం, కానీ 10వ వచనాన్ని మనం హైలైట్ చేస్తాం. 10వ వచనం ఏంటంటే ఒక్క దినం, వన్ డే, వన్ డే, ఒక్క దినం. అందరు చెప్పండి నోటితో, ఒక్క దినం. ఓకే. నాటి కాలములో చెప్పబడిన మాట ఒక్క దినము నీ మందిరములో నేటి కాలములో చెప్పబడినది వేరు. దేవుడు మందిరమునకు వెళ్ళాలని ఆయన సొమ్మసిల్లుతున్నాడు. దేవుడి మందిర ఆవరణమును చూడాలని ఆశ కలుగున్న వాని యొక్క అంతరార్థము ఏంటంటే దేవుని సన్నిధిని అనుభవించాలని. ఇది ప్రారంభ వచనాల్లో మనం చూసాం. పూర్వకాలము నుండి మనం గమనించినట్లయితే యెరూషలేములో వాళ్ళందరూ కూడా కొలుసుకునేవాళ్ళు. నేటి కాలం అంటే ఇప్పటి కాలం, ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినటువంటి కాలము, అంటే పరిపక్వతలోనికి వచ్చిన కాలం. దేవుడు మొట్టమొదటగా తాను మాట్లాడాడు. మాట్లాడిన దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చి మాట్లాడాడు. తర్వాత దేవుడు తన కుమారుని ద్వారా మాట్లాడాడు. నేడు తన వాక్యము ద్వారా దేవుడు మనల్ని దర్శిస్తూ తన్ను తాను ప్రత్యక్షపరుచుకుంటున్నాడు. పరమార్థమును మనం గ్రహించాలి. పరమార్థమేంటి మనం గ్రహించాలి. దినవృత్తాంతముల మొదటి గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనము గమనించినట్లయితే, కోరాహు కుమారులు నాటి కాలములో దేవుడి మందిర ద్వార పాలకులుగా ఎన్నిక చేయబడి వారు పరిచర్య చేసినట్లుగా మనం చదువుకుంటున్నాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 9వ అధ్యాయము. అప్పుడే నిద్రలోకి వెళ్ళిపోతుంది. నేను ప్రారంభంలో చెప్పాను అంత మీకు. ఏంటి నేను మాట్లాడితే అంత మత్తు వచ్చిద్దా మీకు? 9:19. ఇంతసేపా?
మరియు కుమారులు
కోరాహు కుమారులు
ఎబ్యాసాపు కోరే షల్లూమును వాని పితరుని ఇంటివారును వాని సహోదరులగు కోరాహీయులును సేవా సంబంధమైన పని మీద
ఆ, సేవా సంబంధమైన పని మీద
పని మీద నుండి గుడారమునకు
గుడారమునకు
ద్వారపాలకులై ఉండిరి. వారి పితరులు
అంతే. ద్వారపాలకులు. నాటి కాలములో యెరూషలేమునకు అవసరమై ఉన్నది వారు ద్వారపాలకులుగా ఉన్నారు. ఆ ద్వారములో వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళకి అప్పగించబడింది. నేటి కాలములో ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ప్రాణము పెట్టి తిరిగి లేచి తండ్రి కుడిపార్శ్వం మీద కూర్చొని విజ్ఞాపన చేస్తూ మనకు అప్పగించబడిన పనిని మనం చేస్తూ ఉంటూ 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 ఉండగా ఆయన మరలా తిరిగి రాబోతున్నాడు. ఈ మధ్యలో మనం చేయాల్సింది ఏమిటంటే నీతి న్యాయములను అనుసరించే ఆలయాలుగా, నీతి న్యాయములను అనుసరించి మందిరముగా కూడుకొనుట మానక మీరే నా ఆలయము. నేటి ఆలయాలు, నాటి ఆలయము జెరూసలేమైతే నేటి ఆలయము నీవు నేను. ఒప్పుకుంటారా? కీర్తనల గ్రంథము 27వ కీర్తన 4వ వచనం చూడండి. 27వ కీర్తన గ్రంథము.
యెహోవా యొద్ద ఒక వరము దానిని నేను వెతుకుచున్నాను.
యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని వెతుకుచున్నాను.
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలం నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
దేనికోసం వెతుకుతున్నట్లు ఇక్కడ మనం గమనిస్తున్నాం? వరము కోసం. వరం అడిగాడు. దేని కొరకు వెతుకుతున్నాడు? ప్రసన్నత కొరకు వెతుకుతున్నాడు. దేని కొరకు? ఆయన ప్రసన్నత కావాలి. ఆయన ఆలయములో ధ్యానిస్తున్నాడు. నాటి యెరూషలేము మందిరములో ఇదంతా మనం చదువుకుంటున్నాం. నేటి ఆలయములో వాక్యము మన హృదయములో అది భద్రపరచుకుంటున్నాం.
అంతేగా నీతి న్యాయములు ఆవరణములో, దేవుని ఆలయములో నీతి జరిగించువాడుగా, యథార్థతను కలిగిన వాడుగా, యథార్థము కలిగిన వాడు ఆత్మతో సత్యముతో ఆరాధిస్తున్నాడు. అలాంటి వారు నాకు కావాలని నేటి ఆలయాలైన మనలను దేవుడు కోరుకుంటున్నాడు. నేటి కాలం ఇక్కడ ఏమన్నాడు? 10వ వచనం మళ్ళీ చదవండి. 84వ కీర్తన 10వ వచనం. నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. మీరు దీన్ని ఎలా అర్థం చేసుకోగలరు? 2.5 గంటల కూర్చోవటమే ఇక్కడ మనకు చాలా కష్టం అనిపిస్తుంది కదా కొన్నిసార్లు. After all 2.5 hours. నాటి కాలములో 1 డే, నేటి కాలములో 2 hours or 3 hours చాలా కష్టం. ఇక కింద కూర్చున్న వాళ్ళు నేను చూస్తూ ఉంటే కానుకేసేసి వీళ్ళు అర్పణ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. జాలి పడాల్సి వస్తుంది వాళ్ళు చూసి. కొంతమంది వచ్చి హాయిగా నిద్రపోతూ ఉంటారు, కొంతమంది వచ్చి మధ్యలో మళ్ళీ ఫోన్ వచ్చిందని బయటికి వెళ్ళిపోతారు, కొంతమంది బాత్రూమ్కి వెళ్ళి కానీ అక్కడ కాసేపు మీటింగ్ పెడతారు. అయ్యయ్యయ్యో, ఎంత అక్రమం జరుగుతుంది. నేటి ఆలయాలమైన మనలో మనమై ఎంత మోసం చేసుకుంటున్నాం. దేవుడు ఎరగడా? ఒక్క దినం అంటే భక్తిహీనుల గుడారములో, భవనాలలో, లేక విందుశాలలలో, లేక పెద్ద పెద్ద గృహాలలో భక్తిహీనులు ఉన్న 1000 దినాలు బ్రతుకు కంటే ఈ బతుకు బెస్ట్ అంటున్నాడు. ఒక్క దినము దేవుడి మందిరములో బతికే బతుకు బెస్ట్ అన్నాడు. మళ్ళీ చదవండి 10వ వచనం. ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం, శ్రేష్టం. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుడి మందిరములో ద్వారమునొద్ద ఉండుట నాకు ఇష్టం. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. అంటే దీని అర్థం మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, దేవుడు కొరకు బ్రతికే బతుకు ఈ ఆలయము, దేవుడు కొరకు బ్రతికే బ్రతుకు, దేవుడు కొరకు పాడే బతుకు, దేవుడు కొరకు పనిచేసే బ్రతుకు. అంటే దేవుడు కొరకు ప్రతిష్ఠించుకొని దేవుడు మందిరములో ఆలయాలన్నీ కలిసి, మీరే నా ఆలయం అన్నాడు కదా, ఈ ఆలయాలన్నీ సమకూడి ఇక్కడ సహవాసము, ఫెలోషిప్, కలిసి ఐక్యతను చాటుతూ, ఏకత్వమును చూపిస్తూ, కలిసి ప్రభు బలలో చేయి పెడుతూ, నా బిడ్డలు సహవాసమును బట్టి ఆలయాలు కూడుకొని ప్రోత్సహించబడుతూ, మనమిచ్చే అర్పణ, స్తుతియాగము, సంపదయాగమును బట్టి దేవుడు మహిమపరచబడటమే కాకుండా ఈ ఆలయాలు డివైడ్ అయిపోతాయి. ఈ ఆలయాలు డివైడ్ అయిపోతాయి, వీధులు వీధులకు వెళ్ళిపోతాయి, ఈ ఆలయాలు గ్రామాలకు వెళ్ళిపోతాయి. అక్కడ దేవుడు కొరకు బ్రతికే బ్రతుకు, నోరు విప్పితే వచ్చేది ఏంటంటే పాటలు, దేవునికి సంబంధించినటువంటి ఆలోచనలు విడుదలవ్వాలి. ఈ ఒక వ్యక్తిని నువ్వు టచ్ చేసావంటే ప్రస్తుత దినాలకు ఎవరు గెలుస్తారు, ఎవరు కోటేస్తావు, ఏంటి మూమెంట్ ఎలా ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాంటివి వస్తూ ఉంటాయి కదా, అలాంటివి వస్తూ ఉంటాయి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే వస్తూ ఉంటాయి. వ్యాపారం వాళ్ళు కలుసుకుంటే అవి వేరే వస్తాయి. సండే స్కూల్స్ టీచర్స్ కలుసుకుంటే అవి వేరే వస్తూ ఉంటాయి. సేవకులు కలుసుకుంటే ఏంటి వాళ్ళ ఆరాధన బాగా జరిగిందా, ఏంటి అందరూ బాగానే వచ్చారా, ఏంటి ఎవరు ఏం ప్రసంగించాం, ఏం వాక్యం చెప్పాం అని అడుగుతారు. మిమ్మల్ని టచ్ చేస్తే మన లోపల నుండి రావాల్సినవి దేవునికి సంబంధించిన. ఆలయములో నుండి వచ్చేది బూతులు కాదు, ఆలయములో నుండి వచ్చేది చెడు మాటలు కాదు, ఆలయములో నుండి వచ్చేది అబద్ధాలు కాదు, ఆలయములో నుంచి వచ్చేది సినిమా పాటలు కాదు. ఆలయములో నుండి ఏమి రావాలో మనం ఎరగని వారము కాము. నీ మందిరములో అంటే నీ దేహము ఆలయము కాబట్టి ఇక్కడ కూడుకున్నాం కాబట్టి, అంటే ఆయన ఇక్కడికి వచ్చాము అంటే అబ్బా కొంతమంది ప్రిపేర్ అయిపోతారు, మైండ్ సెట్ ప్రిపేర్ అయిపోద్ది. ఈ మైండ్లో సెట్ అయిపోతాం, మనం ట్యూన్ చేసేసుకుంటాం. ఏంటంటే మొదటి మెసేజ్ అయిపోగానే కానుకేసి వెళ్ళిపోవాలి. వీళ్ళు సెట్ అయిపోయారు, ఎవడు ఆపలేడు వీళ్ళని, ఎవడు ఆపలేడు. మనం ఎన్ని మాటలు చెప్పినా ఆడు మనకన్నా ఎక్కువ మాటలు చెబుతాడు. అది ఏంట్రా ఇవాళ ఆదివారం తప్ప ఎగ్జామ్ అన్నా, అయ్యి ఆగరా ఇవాళ ఆగరా, ఏమైతుంది ఎగ్జామ్ రేపటి ఏమైంది, అవి ఇంపార్టెంట్ అన్నా, అయ్యి ఏమవుతారు అన్న, ఊరుకోరన్నా అంటే ఇలా మైండ్ సెట్లో ఆల్రెడీ సెట్ అయిపోయాడు. అలాగే కొంతమంది మందిలో నిద్ర వచ్చింది. అసలు ఎందుకు నిద్ర పడ్డబడంలో కారణం దేవుడితో మాట్లాడుతూ ఉంటే దేవుడు కొన్ని మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఒకటే ప్రార్థన, నిలబెడతావా నిలబెట్టు, పడిపోతానా అది నాకు తెలియదు కానీ వెళ్తున్నా, డ్రైవింగ్ నేనే, నిలబడాలి, రామవరప్పాడు వెళ్ళాలి, సర్లే ప్రభువా మధ్యాహ్నం పడుకుంటాలే, మరి ఇప్పుడు నిలబెట్టు, బలపరచు, సహాయం చేయి. ఇక ఇంతకు మించి మనం ఏమైనా చేయగలమా చెప్పండి? ఇంట్లో పడుకుంటావా? కుదరదు.
మన మైండ్ సెట్ అలా ఫిక్స్ అవ్వాలి. నేను వెళ్ళాలి అంతే, నేను పని చేయాలి, నేను వాక్యం చెప్పబోతున్నా అంతే, నేను మళ్ళా రామవరప్పాడు వెళ్తున్నాను, లోతును మీరు జ్ఞాపం చేసుకుని చెప్పబోతున్నాను. ప్రిపేర్ అయిపోయాను, మైండ్ సెట్ ప్రిపేర్ అయిపోయాను. నేను దేవుని పని చేయాలి, మైండ్ సెట్ ప్రిపేర్ అయిపోయింది. నేను దేవుడికి ఇది చేయాలి, నేను ఒక ఆలయము, దేవుడు నన్ను కన్నాడు, ఆయన నన్ను పుట్టించాడు, ఆయన నన్ను పెంచాడు. నేను అక్కడ రాసుకున్న లోతు భార్య అని జ్ఞాపకం చేసుకున్న అన్న దగ్గర కరోనాను కూడా జ్ఞాపకం చేసుకున్నాను బ్రాకెట్లో పెట్టాను. దాని గురించి ఇప్పుడు రామవరప్పాడులో మాట్లాడాలి. లోతు భార్య అని అసలు ఎందుకు జ్ఞాపకం చేసుకోమని యేసు ప్రభు చెప్పాడో, అసలు ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి, ఆమెలో ఏముండయో అవన్నీ జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ చూడండి, యెహోవా మందిరములో ఆలయములో ఆలయముగా మారిపోయిన వ్యక్తి, ఆలయముగా మారిపోయిన వ్యక్తి తృష్ణ, ఆయన ప్రసన్నత. పాటలు పాడుతున్నామంటే ఏదో పాడేసామని కాదు, అన్వయింపు చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆరాధన చేస్తున్నామంటే, ప్రార్థన చేస్తున్నామంటే, అర్పణిస్తున్నామంటే, మందిరంలో అడుగు పెట్టామంటే వినయము భయభక్తులు యథార్థత కలిగి ఆలయాలుగా దేవుడు సంతోషించున్నట్లుగా సాక్షిగా ఉండడానికి ఒక మంచి వాక్యం హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం చదవండి. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం.
క్రీస్తు కుమారుడై ఉండి,
వినండి, క్రీస్తు కుమారుడై ఉండి
ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ఆయన ఇల్లంటే దేవుని ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు.
ధైర్యమును
ఏమండి, ఎవరు నమ్మకంగా ఉన్నారు? క్రీస్తు. ఎవరింటి మీద? ఓకే, ఇది ఎవరిల్లు చెప్పండి అందరూ.
దేవుని
డౌట్ లేదుగా? డౌట్ లేదు. అంటే ఇల్లు అంటే ఈ బిల్డింగ్ కాదు, ఈ సంఘం, ఈ సమూహం, ఈ సమూహం దేవుడి సమూహం. దీని మీద
నమ్మకముగా ఉన్నాడు.
నేనైనా నువ్వైనా, నీ కింద సండే స్కూల్ పిల్లలు ఉన్నారు, నీ కింద విశ్వాసులు ఉన్నారు, నీ కింద యూత్ లీడర్స్, యూత్ లీడర్ కింద కొంతమంది యవనస్తులు ఉన్నారు. నారాయణరావు గారు, కొంతమంది బ్రదర్స్ ఉన్నారు, ప్రేయర్ సెల్స్ ఉన్నాయి కదా, నువ్వు నడిపిస్తున్నావు కదా, దీని కింద కొన్ని ప్రేయర్ సెల్స్, ప్రార్థనా పరులు ఉన్నారు. ఓకే, అర్థమైందా?
అర్థమైంది చెప్పండి, మరి మాట్లాడడం మనకు అర్థమైందా? ఇప్పుడు చదువమ్మా, ఇప్పుడు అర్థమైంది.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి, ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
క్రీస్తు కుమారుడై ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉండి ధైర్యము,
ధైర్యమును, నిరీక్షణ వలని ఉత్సాహమును,
నిరీక్షణ వలన ఉత్సాహమును, తుదమట్టుకు అంటే, తుదమట్టుకు అంటే అది ఎండ్, ఆఖరి వరకు
తుదమట్టుకు స్థిరముగా చేపట్టి, స్థిరముగా చేపట్టిన ఎడల,
ఎండ్ తర్వాత ఇంకేం లేదు ఇక. Sunday, Monday, Tuesday, Wednesday, Friday and Saturday, and Saturday, and Saturday means ఇంకేమి లేదు. సండే, మండే అంటే అండ్ సాటర్డే అంటే తర్వాత ఇంకేమి. చదువుకున్న వాళ్ళు సపోర్ట్ చేయండి. ఇక్కడ చూశారు కదండి, తుదమట్టుకు
స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు.
స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. దేవునికి బిగ్గరగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన ఇల్లు ఎవరు? నేను. ఈ ఇంట్లో ఆయన ఉన్నాడు, మనమే ఆయన ఇల్లు. తుదమట్టుకు మనం చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. ఇది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అంటే శరీరాన్ని ఆలయముగా, దేవుని ఇంట్లో నమ్మకంగా ఉన్నాడు. శరీరానికి కానీ కష్టం, శరీరానికి చాలా కష్టం. కానీ భక్తిహీనుల గుడారంలో ఉండటం ఇష్టం శరీరానికి. భక్తిహీనుల గుడారంలో ఉండటం శరీరానికి ఏంటమ్మా ఇష్టం. భక్తిహీన గుడారంలో ఏముంటాయి? దమ్ బిర్యానీ ఉంటుంది, బీరు ఉంటుంది, పెగ్గు ఉంటుంది, మందు ఉంటుంది, ఇంకేముంటుంది? పేకాట ఉంటుంది, ఇంకేముంటుంది? మీ ఎక్స్పీరియన్స్లో మీరు చెప్పండి. జోకులు ఉంటాయి, సరదాలు ఉంటాయి, వీడియో గేమ్స్ ఉంటాయి. అందుకని భక్తి హీనులు, నారాయణరావు గారు హీనులు చెప్పండి మీ నోటితో, హీనులు, భక్తి హీనుల గుడారములో నివసించుట కంటే, సుఖభోగాలు అనుభవించుట కంటే ఆ బతుకు బస్టాండ్ పాలు చేస్తుంది, ఆ బతుకు బజారు పాలైపోతుంది. కానీ ఈ ఒక్క దినం గడిపే బతుకుందే అది జీవితాంతం బ్రతికిస్తుంది. అది దాని అర్థం అనమాట. అందుకని ఒక్క దినం అన్నాడు. కనీసం మనం 2.5 గంటలు కూడా కుదురుగా కూర్చోలేకపోతున్నామే. ఈ 2.5 గంటల సంపూర్ణముగా దేవుడికి, సంపూర్ణముగా పరిచర్య, సంపూర్ణముగా ఆరాధన, సంపూర్ణముగా అర్పణ, జిహ్వ ఫలము, స్తుతియాగము, సంపద యాగము ఇవ్వగలిగిన అనుభవం ప్రారంభ వచనం 84వ కీర్తన చదవాలి. సైన్యములకు అధిపతి యెహోవా దేవా, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. నేను ఒక జోక్ చెప్తా, నవ్వుకుంటారో తిట్టుకుంటారో, తర్వాత వెంకటేశ్వరరావు గారు పూర్ణ గారు మాట్లాడుకుంటారో, లేకపోతే సతీష్ గారు పూర్ణ గారు సతీష్ గారు ఎక్కడ గుణదలు వెళ్ళినట్టున్నారు, మాట్లాడుకుంటే నాకు తెలియదు. కానీ రామలక్ష్మి ప్రత్యక్ష సాక్షి. అమ్మా ఈ ఎండలు తట్టుకోలేకపోతున్నాను రామలక్ష్మి, అమ్మో ఏంటి ఆయాసంగా ఉంది. ఏమి లేదులేండి, మీకున్న బలహీనత బట్టి కొద్దిగా ఎండకి కొద్దిగా నీరసంగా ఉంటుంది. అమ్మో అమ్మో ఓ పని చేద్దామా, మనం చర్చిలో రోజు ప్రార్థన పెట్టేద్దామా, ఎవరైనా వంట చేసేవాళ్ళు ఉంటే బాగుండు, రోజు అందరికి భోజనాలు పెడదాము, మళ్ళీ తర్వాత మధ్యాహ్నం 2 తర్వాత 2 గంటలు పడుకోమందాం చర్చిలో, మళ్ళీ 5ంటికి లేపి టీ ఇద్దాము, మళ్ళీ 7ంటి 8 వరకు ప్రార్థన చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోమందాం ఇంటికి అన్నామన్నా. పిచ్చోడు మాటలు అనుకుంటారో ఏమనుకుంటారో తెలియదు, కానీ నేను రెడీ. ఇప్పటికైనా మీరు ఎవరైనా ఈ మే నెలంతా ఎండాకాలం లంచ్ రోజు ఎవరైనా మేము వండుతామంటే అన్ని ఏర్పాట్లు ఇక్కడ ఉంటాయి. ఉద్యోగాలకు వెళ్ళిన వాళ్ళు, పనికి వెళ్ళిన వాళ్ళు, మీరందరూ కూడా ఉదయం పని ముగించుకొని 10:30 11 కల్లా ఇక్కడికి వచ్చేయాలి. శాంతి ఇను బాగిను వచ్చేస్తే ఏసీ ఆన్లో ఉంటుంది, హాయిగా పాటలు పాడుకుంటూ ప్రార్థన చేసుకుంటూ స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆ లంచ్ టైంలో లంచ్ చేశాక చక్కగా మళ్ళీ అందరూ మనం చక్కగా ఏసీలో మనం నిద్రపోయే ఒక గంట 2 గంటల తర్వాత మిమ్మల్ని లేపి మళ్ళీ బిస్కెట్ టీ ఇచ్చి మళ్ళీ పాటలు ప్రార్థన స్టార్ట్ చేసి ఇక డిన్నర్ లేదు. ఇక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మీరు ఫ్రూట్స్ ఇడ్లీలో అరటిపళ్ళు ఏదో ఒకటి తిని పడుకోండి. అలా ఈ నెలంతా ఉందామమ్మా ఇంట్లో. ఎందుకంటే ఒక్కళ్ళగా ఉంటే బాగోట్లా, ఒక్కళ్ళగా ఉంటే సింగల్గా ఉంటే బాగోట్లా. అసలు మీ అందరం చూస్తే అబ్బా భలే ఆనందం కలిగిద్ది, భలే సంతోషం వచ్చింది, భలే శక్తి వస్తుంది. దేవుడు పరిశుద్ధులు బిడ్డలో సమక్షములో ఈ సహవాసం. భక్తిహీనుల గుడారంలో చెడు మాటలు వస్తాయి, భక్తిహీనుల గుడారంలో రాజకీయ మాటలు వస్తాయి, కానీ మందిరములో ఉంటే అది డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి అలా ఎందుకు అది పిచ్చి కోరుకో పిచ్చి ఆలోచన ఇవన్నీ జరుగుతాయండి. పాస్టర్ గారు రామలక్ష్మణ్ ఏమండి, మీరు ఇచ్చిన సరుకులు కూరగాయలు ఎవరు వండుతారండి, ఎవరు కోపికలు ఉన్నాయన్నారు. మీరు ఏమైనా రెడీ చేయగలరా? దమ్ముందా మీకు ఎవరికన్నా? I'm ready. నేను అందుకే చెప్తాను, మీ పనులు ఆపుకోవద్దు. ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు వెళ్ళండి, పనికి వెళ్ళే వాళ్ళు వెళ్ళండి. మిగతా స్త్రీలు ఇళ్లల్లో ఉండి గంజిలు పెట్టుకొని ఒడియాలు పట్టుకొని ఈ తిప్పలు పడే కన్నా అదేదో మీరు ఇక్కడికి వచ్చేయండి, ప్రార్థన చేద్దాం. రామవరప్పాడు వెనుకబడి సెట్ చేయండి. టయానికి ఒక ముద్ద, ఆ ముద్దలో కూడా ఒకరోజు మజ్జిగ చారు ఉంటుంది, పచ్చి పులుసు ఉంటుంది, పప్పు పెసరపప్పు చారు ఉంటుంది. ఇవన్నీ ఆరోగ్యకరమైన ఉంటాయి. కానీ మనం ప్రార్థన చేయాలి.
ఇదే ప్లాన్తో దేవరాజు గారు మేము ప్లాన్ చేసాం. రేపు బుధవారం ఎనికేపాడులో ఒకటి ఆటో బయలుదేరిద్దో, రెండు ఆటో బయలుదేరిద్దో, రామవరప్పాడు గుణదల నుంచి ఎన్ని ఆటోలు బయలుదేరదో తెలియదు. కానీ ఐలాపురం హోటల్ పక్కనే గారపాటి పెట్రోల్ బంకు పక్కన శ్రీరామ ఫంక్షన్ హాల్లో ఏసీ ఫంక్షన్ హాల్ ఒక ఆయన బుక్ చేశాడు. హలేలో చెప్పండి. ఒక ఆయన బైబిల్ మిషన్ ఆయన దేవదాసాయి గారు అబ్బాయి వంట ఆయన భోజనాలు ఏర్పాటు చేశాడు. నేను బిస్కెట్లు ఏర్పాటు చేస్తాను. ఇంకో పాస్టర్ గారు బటర్ మిల్క్ ఏర్పాటు చేశాడు. ఇంకో పాస్టర్ గారు మైకులు వాయిద్యాలు ఏర్పాటు చేశాడు. అందరం కలిసి ఈ సార్వత్రిక ఎన్నికలు భయంకరమైనటువంటి దేశంలో జరుగుతున్న మార్పుల కోసం ప్రత్యేక ప్రార్థనలు చేయబోతున్నాం. అక్కడికి మీరు సిద్ధపడాలని ఇదే కాన్సెప్ట్తో అక్కడ ఏర్పాటు చేశాం. విశ్వాసులతో సేవకులతో రావాలని. ఏంటో ఈ ఆలోచనలు, ఏంటో ఈ ప్రేరణ, దేవుడిచ్చే ప్రేరణ అర్థం కాదు. నెమ్మది లేని దినాల్లో, ప్రశాంతత లేని దినాల్లో దేవుడి బిడ్డలతో మాట్లాడటం ఎంత ఆరోగ్యము. వాక్యము చదువుకుంటే బలం వస్తుంది. వాక్యం చదువుకుంటే, ప్రార్థన చేసుకుంటే, ప్రశాంతంగా ప్రార్థన చేసుకుంటే కొన్నిసార్లు కేకలే బుద్ధి అయ్యిద్ది. కొన్నిసార్లు నాకు సిగ్గు ఎక్కువ, మొహమాటం ఎక్కువ. సిగ్గు మొహమాటం ఇంకా ఎక్కువ. ఆ గెస్ట్ రూమ్లోంచి గట్టిగా అరుచుకుంటూ ఉంటే ఎవరన్నా వింటారో చుట్టుపక్కల, అదొక భయం. కొన్నిసార్లు దేవుడి మీద గట్టిగా మాట్లాడాల్సి వస్తుంది. అప్పుడు ప్రశాంతంగా తలుపు తీసుకొని కిందకు వస్తా. అప్పుడు నా భార్య అంటది, ఏమంటే మజ్జిగ తాగుతారా, ఏమంటే సబ్జా నీళ్ళు ఇమ్మంటారా, మీరు మాతోనే ఇక్కడ ఉండండి, మా గదిలోనే. ఈ అనుభవము అనుభవించిన వారికే తెలిసిద్ది, మిగతా వారికి. అందుకే మిమ్మల్ని అనుభవించడానికి ప్రేయర్ సెల్లో మీరు జాయిన్ అవ్వాలి. ప్రేయర్ సెల్లో మీరు జాయిన్ అవ్వండి, మీరు తప్పకుండా శాంతి సమాధానం పొందుతారు. అది నేను అనుభవించి చెప్తున్నాను. నా పనంతా ప్రోత్సహించడం, నా పనంతా ప్రేరేపించడం. రేపు బుధవారం ఎన్ని ఆటోలు బయలుదేరినా, ఎలక్షన్ టైంలో వాళ్ళందరూ కూడా రోజుకి 400 300 ఇచ్చి బిర్యానీ ప్యాకెట్లు ఇస్తున్నారు కదా, అది మనకొద్దు. ఈ ఆటోలకి పాస్టర్ గారే పెట్టుకుంటాడు అన్నీ. ఈ ఆటోలకు పాస్టర్ గారే పెట్టుకుంటాడు అన్నీ. మీరు బయలుదేరటం ముఖ్యం. ఎందుకో తెలుసా? ఆ పాంప్లెట్లో మీకు ఆ గ్రూప్లో పెట్టిన పాంప్లెట్ ప్రారంభ వాక్యము నుండి చివరి వరకు జాగ్రత్తగా చదవండి. ఏ ఉద్దేశముతో అది ప్రారంభించడం జరిగిందో. ప్రియ సహోదరి సోదరులారా, మనం చెడు దినాలు చూడకుండా ఉండే నిమిత్తమై ఆ ఏర్పాటును దైవజనులు ఆత్మ ప్రేరణతో ఏర్పాటు చేయటం జరిగింది. 84వ కీర్తన మళ్ళీ మొదటి నుంచి చదవండి.
యెహోవా నీ నివాసములు ఎంత రమ్యములు.
మందిరావరణములను చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
అబ్బా, జీవము గల దేవుణ్ణి దర్శించడానికి నా హృదయం, నా శరీరం ఆనందంతో కేకలేస్తుంది.
జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి.
నారాయణ గారు వద్దామా? నిద్రపోతారు వచ్చి. Are you ready? Are you ready? ప్రియ సహోదరి సోదరులారా, నిజం తప్పదు. అలాంటి రోజులు కావాలి, కోరుకోండి. నేను చెప్పింది మీకు నచ్చిన మీరు కోరుకోండి, ఆశపడండి. నా దేవుని మందిర ఆవరణములో, నా దేవుని మందిర ఆవరణములో నేను ఉండాలని ఆశపడుతున్నాను. తర్వాత అంటాడు, సైన్యములకు యెహోవా దేవా నా రాజా, నీ బలిపీఠము వద్ద పిచ్చులకు నివాసము దొరికెను, పిల్లల పెట్టుటకు వాన కోవెలకు గూటి స్థలము దొరికెను. నీ మందిరమందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతిస్తారు. అంటే దీని అర్థం ఏంటంటే, నాటి కాలంలో చెప్పబడింది, నేటి కాలంలో నువ్వు ఎక్కడున్నా దేవునికి స్తుతులు చెల్లించేవాడుగా ఉంటావు. నువ్వు ఎక్కడున్నా దేవుణ్ణి ఆరాధించేవాడుగా, ప్రియమైన వ్యక్తిగా నువ్వు ఉంటావు, దేవుణ్ణి గణపరిచే వ్యక్తిగా నువ్వు ఉంటావు. 10వ వచనం, నీ ఆవరణములో అందరూ కలిసి చదువుదామా? ఒక్క దినం అనేది నాటి దినాల్లో, నేటి దినాల్లో కనీసం ఒక 2 గంటలు 3 గంటలన్నా మనం గడపపోతే చాలా తప్పు చేస్తున్నామని మనం అర్థం చేసుకోవాలమ్మా. మనం తప్పు చేస్తున్నాం, పొరపాట్లు జరుగుతున్నాయి. సంఘం మరలా పునరుద్ధరీకరించబడాలి, రిఫ్రెష్ అవ్వాలి. పూర్వపు దినాలు హబక్కూకు గ్రంథంలో మనం చదువుతాం 3వ అధ్యాయంలో, అయా పూర్వపు దినాలు లాగా నేటి దినాల్లో కూడా మేము చూడాలి, అలాంటి కార్యాలు మేము చూడాలి, అలాంటి అనుభవించాలి. భక్తిహీనుల గుడారం నివసించుకుంటే నా దేవుడు మందిరము దగ్గర ఉండటం నాకెంతో ఇష్టం. నేను ముగిచ్చేస్తున్నాను. మనలో ఆత్మ ఉందా, సత్యం ఉందా? ఆత్మతో మీరు వచ్చారా, సత్యముతో మీరు వచ్చారా? ఎలాంటి వారు దేవుడు కావాలని కోరుచున్నాడు? ఆత్మతో సత్యముతో ఆరాధించేవారు కావాలి. శరీరంతో కాదు, పెదవులతో కాదు, ఆత్మతో ఆరాధించాలి. అలాంటి మనసును దేవుడు మనకు అనుగ్రహించునుగాక. అలాంటి నడిపింపుతో.